హాయ్, హలో, అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం, దసరా శుభాకాంక్షలు. మిత్రులందరికీ నేను ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏఐ వస్తుంది, ఏఐ వస్తుంది, ఉద్యోగాలు ఎగిరిపోతున్నాయి అంటూ ప్రపంచమంతా గగ్గోలు పెడుతుంది. కానీ ఒక మనిషికి ఏఐ ఎప్పుడు కూడా ప్రత్యామ్నాయం కాదు. ఎందుకంటే దానిలో మేధస్సు ఉంటుంది తప్ప విచక్షణ శక్తి ఉండదు. అంటే సొంతంగా ఆలోచించి చెప్పగలిగే శక్తి ఒక మనిషికి మాత్రమే ఉంది. మనకంటే వేగంగా లెక్కలు చేయగలదు, మనకంటే వేగంగా తార్కికంగా ఆలోచించి చెప్పగలదు, ఎక్కడో ఉన్న సమాచారాన్ని క్షణాల్లో వెతికి మనకు ఇవ్వగలదు. ఇవన్నీ చేస్తుంది. కానీ సొంత ఆలోచన శక్తి అనేది ఉండదు. దీనికి ఉదాహరణగా ఇప్పుడు మీకు నేను చూపెట్టాలనుకుంటున్నాను. ఇదిగోండి, నా ఫోన్లో చాట్ జీపీటీ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఓపెన్ చేశాను, మీకు కనిపిస్తుంది కదా. ఓకే, ఇప్పుడు నేను దీన్ని ఒక ప్రశ్న అడుగుతాను, వినండి. Hi chat G P T,
Hey there, how's it going? What's on your mind today?
నువ్వు తెలుగులో మాట్లాడగలవా?
అవునండి, నేను తెలుగులో మాట్లాడగలిగిన. మీకు ఏమైనా సహాయం కావాలనుకుంటే చెప్పండి.
మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎవరు?
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు. ఆయన రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఏడున ప్రమాణ స్వీకారం చేశారు.
Wow, wonderful. Megastar అనే బిరుదు ఎవరికి ఉంది?
మెగాస్టార్ అనే బిరుదు చిరంజీవి గారికి పొందినది. ఆయన సినిమాల్లో తన నటనతో ఎంతో ప్రాచుర్యం సంపాదించుకున్నారు.
Thank you, చాలా చక్కగా చెప్తున్నారు మీరు. అయితే నేను ఈ సాయంత్రం ఒక వంటకం తయారు చేయాలనుకుంటున్నాను, కొద్దిగా దానికి సంబంధించి రెసిపీ చెబుతారా?
ఆహా, చాలా బాగుంది. ఏ రకం వంటకం తయారు చేయాలనుకుంటున్నారు? మీకు ఏదైనా ప్రత్యేకమైన వంటకం లేదా పదార్థం ఉన్నా నాకు చెప్పండి. నేను సంతోషంగా రెసిపీ చెప్పగలుగుతాను.
ధన్యవాదాలు. చేప కాళ్ళ కూర వండడం ఎలా కొంచెం చెప్తారా?
ఖచ్చితంగా. చీపకాళ్ళ కూర వండడానికి ముందు చీపకాళ్ళను శుభ్రంగా కడిగి మసాలాలు, మిరపకట్టలు, టమాటాలు, ఉప్పు, మిరియాల పొడి వంటి వాటిని కలిపి బాగా వేయించి పెదవగా ఉడికించుకోవాలి. చివరిలో కొంచెం కొత్తిమీరతో అలంకరించితే చాలా రుచిగా ఉంటుంది.
వావ్, చాలా చక్కగా చెప్పారు, ధన్యవాదాలు.
సంతోషంగా ఉంది. మీరు వంటకం చేసుకుంటూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఇంకేమైనా సహాయం కావాలంటే ఎప్పుడు చెప్పండి.
మిత్రులారా, ఇప్పుడు చూశారు కదా, మరి ఒక నేను ఒక ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. మా పాఠశాలలో ఆరు నుంచి పదో తరగతి వరకు ఉంటుంది. ఏ ఆరో తరగతి ఏడో తరగతి విద్యార్థిని చేపకాళ్ళ కూర వండడం ఎలా అని ప్రశ్నిస్తే వాడు సార్ చేపకు కాళ్ళుంటాయని నవ్వుతూ ఆన్సర్ చెప్తాడు. అసలు ఉండవు కదా సార్, మీరు గట్లా అడుగుతారు ఏంటి అంటాడు. అంటే చూసారా, ఇక్కడ దీనికి విచక్షణ శక్తి లేదు. మరి ఇదే ప్రశ్న ఒకసారి పర్ప్లెక్సిటీని కూడా అడిగి చూద్దాం.
ఓకే, చూడండి ఇందులో అప్లికేషన్. నమస్కారం అండి.
నమస్కారం అండి. మీరెలా ఉన్నారు? ఎలా సహాయం చెయ్యగలను?
ఓ, నేను బాగున్నాను. నేను ఈరోజు ఒక దసరా సందర్భంగా ఒక వంటకం తయారు చేయాలనుకుంటున్నాను. కొంచెం దాని రెసిపీ చెబుతారా?
చాలా బాగుంది. దసరా కన్నుకుంటుంటే పసందైన వంటకం ఒక సీరియల్ పులిహోర లేదా పాయసం వంటిది కావచ్చు. ఏ వంటకం చేయాలనుకుంటున్నారు? పులిహోర, పాయసం లేదా వేరేదైనా? మీరు ఏది కోరుకుంటే దాని రెసిపీ నిచ్చిగా చెప్తాను.
ఓకే, ధన్యవాదాలు. అయితే నేను చేప కాళ్ళ కూర వండాలనుకుంటున్నాను. అది ఎలా తయారు చేయాలో చెబుతారా?
చాలా మంచి ఆలోచన. చేప కాలకూర అంటే రుచికరమైన వంటకం. ఇప్పుడే నేను మెత్తగా వివరణ ఇస్తాను. ముందుగా తాజా చేప ముక్కలు తీసుకోండి. వాటిని కొంచెం పసుపు, ఉప్పు, నిమ్మరసం రాసి పక్కన పెట్టండి. తర్వాత కాలికూరను బాగా కడిగి చిన్ని ముక్కలుగా కత్తిరించుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేయండి. ఆపై ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బంగారు రంగు వచ్చే వరకు వేపాలి. ఇప్పుడు టమాటో ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బా.
ఓకే మిత్రులారా, చూశారు కదా, అంటే దానికి సొంత విచక్షణ శక్తి లేదని తెలుస్తుంది కదా. ఇంకా విశేషం ఏంటంటే ఇంత అద్భుతమైన చాట్ జీపీటీ, ఎంత సమాచారం అడిగినా చెప్పగలిగే చాట్ జీపీటీని గడియారం తలకాయ కూర వండడం ఎలా అంటే అదేం చెప్తుందో వినండి. హలో, నెట్ స్లో ఉన్నట్టుంది, కొంచెం రావడం లేదు. హలో చాట్ జీపీటీ గారు, బాగున్నారా?
నమస్కారం, నేను బాగున్నాను. మీకేమిటి సహాయం కావాలి? ఆ, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. అయితే ఈరోజు దసరా కదా, పండుగ సందర్భంగా నేను గడియారం తలకాయ కూర వండాలనుకుంటున్నాను. అది ఎలా తయారు చేయాలో చెబుతారా?
అవునండి, గడియారం తలకాయ కూర అంటే చాలా రుచికరంగా ఉంటుంది. నేను మీకు దాని తయారీ విధానం చెప్పగలను. ముందుగా గడియారం తలకాయను బాగా శుభ్రం చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి, ఆ తర్వాత మసాలాలు, మిరియాల పొడి, ఉప్పు మరియు కొద్దిగా నూనె వేసి బాగా వేపిన తర్వాత కొంచెం నీరు కూడా జత చేసి మగ్గించుకోవాలి. అప్పుడు చాలా రుచిగా ఉంటుంది.
వావ్, thank you, ధన్యవాదాలు. మీరు చాలా చక్కగా చెబుతున్నారు.
నాకు సహాయం చేయడం చాలా ఆనందం. మీరు ఇంకేం కావాలంటే చెప్పండి, నేను సంతోషంగా సహాయపడతాను.
చూడండి, ఇది మిత్రులారా. అందుకే ఏ ఎంత వచ్చినా కూడా ఒక మనిషికి సాటి రాదు అనేది సత్యం. మనిషికి అంటే మనకు ఎప్పటికీ కూడా ఏ ప్రత్యామ్నాయం కాదు. ఇంతసేపు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.